Breaking news చూస్తున్నాం. tdp parliamentary party అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులను రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ప్రకటించారు. anakapalli లోక్సభ tdp అధ్యక్షుడిగా బత్తుల తాతయ్య బాబు, araku లోక్సభ tdp అధ్యక్షురాలిగా మోజూరు తేజోవతి, శ్రీకాకుళం లోక్సభ tdp అధ్యక్షుడిగా మోదవలస రమేష్, విశాఖ లోక్సభ tdp అధ్యక్షుడిగా చోడే వెంకట పట్టాభిరామ్, కాకినాడ లోక్సభ అధ్యక్షుడిగా జ్యోతుల నెహ్రూ, రాజమహేంద్రవరం లోక్సభ అధ్యక్షుడిగా వెంకటరమణ చౌదరి నియమితులయ్యారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, చెప్పండి, ఇక tdp పార్లమెంటు పార్టీ అధ్యక్షులుగా అయితే పల్లా అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ కొన్ని పేర్లను ప్రకటించినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, tdp పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా ప్రధాన కార్యదర్శులని అయితే మాత్రం ప్రస్తుతం tdp అధిష్టానం అయితే ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. 25 లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించిన అధ్యక్షులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు సంబంధించిన నియామక పత్రాలను అయితే మాత్రం పంపించేందుకు అయితే హైకమాండ్ అయితే సిద్ధంగా ఉందనే చెప్పాలి. tdp పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు ప్రధానంగా బీసీలకి 8 స్థానాలు, అదేవిధంగా మైనార్టీకి 1 స్థానం, ఓసీలకు 11, ఎస్టీకి కేటగిరీకి 4, అదేవిధంగా ఎస్సీకి 4, ఎస్టీకి ఒక కేటగిరీ చొప్పున ఇవ్వటం జరిగింది. అయితే ఈ కేటాయింపులకు సంబంధించి అధిష్టానం అయితే చాలా కసరత్తు చేసిందని చెప్పాలి. అనకాపల్లి లోక్సభ tdp అధ్యక్షుడిగా అయితే బత్తుల తాతయ్య బాబు, అదేవిధంగా అనకాపల్లి లోక్సభ tdp ప్రధాన కార్యదర్శిగా లాలం కాశీనాయుడు, అరకు సంబంధించి లోక్సభ tdp అధ్యక్షురాలుగా మోజూరు తేజవతి, అదేవిధంగా అరకు లోక్సభ సంబంధించి మనకి ఇక్కడ దత్తి లక్ష్మణరావు కావచ్చు, అదేవిధంగా శ్రీకాకుళం సంబంధించి లోక్సభ tdp అధ్యక్షుడిగా మోదవలస రమేష్, శ్రీకాకుళం లోక్సభ tdp ప్రధాన కార్యదర్శిగా పీడికట్ల విఠలరావు, అదేవిధంగా విశాఖ లోక్సభ tdp అధ్యక్షుడిగా అయితే చోడే వెంకట పట్టాభిరాము, అదేవిధంగా విశాఖ లోక్సభ సంబంధించి tdp ప్రధాన కార్యదర్శిగా లోడగల కృష్ణ అయితే మాత్రం ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ విజయవాడకి సంబంధించి గద్దె అనురాధన అయితే ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఏలూరుకి బడేటి రాధాకృష్ణ చంటి, అదేవిధంగా నర్సాపురానికి రామరాజు, అదేవిధంగా నరసాపురం, మచిలీపట్నం సంబంధించి వీరంకి గురుమూర్తి, గుంటూరుకు సంబంధించి పిల్లి మాణిక్యాలరావు, బాపట్లకు సంబంధించి సలగల రాజశేఖరు, ఒంగోలుకు సంబంధించి మొట్టమొదటి లిస్టులో వచ్చినటువంటి పేరు రెడ్డి, అదేవిధంగా పనబాక లక్ష్మి ఆమె పేరు కూడా ప్రకటించడం జరిగింది. ఇలా అనంతపురం సంబంధించి మొదటి లిస్టులో ప్రకటించిన విధంగా కాలవ శ్రీనివాసులు. ఇట్లా మొత్తంగా చూసుకుంటే ఇవాళ ప్రధానంగా మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించిన జిల్లా అధ్యక్షులను, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులను అయితే మాత్రం నియామకాలకు సంబంధించిన ఏదైతే హైకమాండ్ అయితే మాత్రం ప్రకటించడం జరిగింది. సాయంత్రం దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మాత్రం వచ్చే పరిస్థితి అయితే ఉంది. శ్రావణి.
చందు, మరి ఈ ప్రకటనపై సీనియర్ నేతలు ఏమంటున్నారు?
శ్రావణి, కొన్ని ప్రాంతాలకు సంబంధించి అంటే కొన్ని జిల్లాలకు సంబంధించి ఏదైతే పార్టీకి సంబంధించి హైకమాండ్ తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే ఉందో దాని మీద కొంచెం మీమాంస అయితే ఉంది పార్టీ నేతల్లో. ఎందుకంటే దీనిలో ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కొంతమంది బాగా ఫెమిలియర్ అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళు జనాలతో బాగా మమేకమైన పరిస్థితి కూడా ఉంది. కానీ కొంతమంది మాత్రం కొంచెం అంటే జనాలతో అంటే మిగతా నాయకులతో మమేకమయ్యే వాళ్ళు కాకపోవచ్చు అని కూడా అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దీని మీద హైకమాండ్ అయితే పూర్తి స్థాయిలో మొత్తం ఆలోచించిన అనంతరమే అయితే మాత్రం నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ప్రధానంగా చూసుకుంటే కొన్ని అంటే ప్రధాన కార్యదర్శులకు సంబంధించి అంటే మనం ఇందాక చెప్పినట్టుగానే విజయనగరం సంబంధించి ప్రసాదుల వరప్రసాద్ కావచ్చు, అదేవిధంగా అమలాపురం సంబంధించి పాలం రాజు కావచ్చు, ఏలూరు సంబంధించి ముత్తారెడ్డి జగ్గవరపు, అదేవిధంగా కాకినాడకి సంబంధించి పెంకే శ్రీనివాస్ బాబా, అదేవిధంగా నర్సాపురానికి సంబంధించి పితాని మోహన్ రావు కావచ్చు, రాజమండ్రికి సంబంధించి కాశీ నవీన్ కావచ్చు, అదేవిధంగా బాపట్లకు సంబంధించి నక్కన రాఘవ, గుంటూరుకు సంబంధించి పోతినేని శ్రీనివాసరావు, అదేవిధంగా మచిలీపట్నం సంబంధించి గోవు సత్యనారాయణ, వీళ్ళందరూ ప్రధాన కార్యదర్శులుగా నియామక పత్రాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా నల్లపాటి రామచంద్ర ప్రసాద్ వచ్చేటప్పటికి నరసరావుపేట, విజయవాడ సంబంధించి చెన్నుబోయిన చిట్టిబాబుని అయితే నియమించడం జరిగింది. అదేవిధంగా చిత్తూరు why Sunil Kumar Chowdary, Nellore Chejarla Venkateswara Reddy, Ongole సంబంధించి కొఠారి నాగేశ్వరరావు, రాజంపేటకు సంబంధించి పఠాన్ ఖాదర్ ఖాను, తిరుపతికి సంబంధించి డాలర్ దివాకర్ రెడ్డి, అనంతపురం సంబంధించి జి శ్రీధర్ చౌదరి, హిందూపురం సంబంధించి హనుమప్ప, కడప సంబంధించి వైఎస్ హబీబుల్లా, కర్నూలు సంబంధించి పోల నాగరాజు యాదవ్, నంద్యాల సంబంధించి ఎన్ఎండి ఫిరోజ్, వీళ్ళందరూ కూడా ప్రధాన కార్యదర్శులకైతే నియామకంలో మాత్రం నియామక పత్రాలు అందుకోబోతున్నారు. శ్రావణి.
చందు, మరి పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా టీడీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని కూడా సీఎం చంద్రబాబు ఎప్పుడూ చెప్తా ఉంటారు. మరి సెకండ్ రౌండ్లో మళ్ళీ ప్రకటించే అవకాశం ఉందా మరి కొంతమంది పేర్లను?
ఎస్ శ్రావణి, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు ఫోకస్ కావచ్చు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ఫోకస్ కావచ్చు, ఏంటంటే పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని మాత్రం పూర్తి స్థాయిలో నిర్మించాలన్న ఉద్దేశం అయితే కట్టుదిట్టంగా అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే పార్టీకి సంబంధించి పట్టుకొమ్మలుగా చెప్పేటువంటి జిల్లా అధ్యక్షులు కావచ్చు, ప్రధాన కార్యదర్శులు కావచ్చు, వీళ్ళంతా కూడా పార్టీ సంస్థాగత నిర్మాణంలో అయితే మాత్రం పాలిభాగస్తులు అవుతారు. అదేవిధంగా ఏదైతే కార్యక్రమాలు అంటే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ప్రజల్లోకి చొచ్చుకుపోయేటట్టు తీసుకువెళ్ళాలంటే వీళ్ళు ప్రధానమైన భూమికనైతే పోషిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే వీళ్ళకి సంబంధించి ఇప్పటికే హైకమాండ్ అయితే కసరత్తు చేసిన అనంతరం అయితే మాత్రమే వీటిని అనౌన్స్ చేసిందని చెప్పాలి. కొన్ని ప్రాంతాల్లో కొంత అసమ్మతి అయితే ఉంది. ఈ అసమ్మతిని కూడా తొలగించేందుకైతే సీఎం చంద్రబాబు కావచ్చు, అదేవిధంగా పార్టీ సీనియర్ నేతలు కూడా మళ్ళీ ఇంకొకసారి భేటీ అవుతారని కూడా ఒక వార్త అయితే మనకు వినపడుతుంది. మరి దీని మీద మరొకసారి ఏమన్నా ఆలోచనలు ఉంటాయా అనేది పునరావృతం అంటే దాని మీద దానికి సంబంధించి పునరాలోచన చేసే అవకాశాలు ఏమన్నా ఉంటాయా అనేది కూడా తెలియాల్సి ఉంది శ్రావణి.
చందు, ఇప్పుడైతే పార్టీ అధ్యక్షులుగా వీళ్ళనైతే నిలబెట్టారు పార్లమెంట్ అధ్యక్షులుగా, అంటే మళ్ళీ తర్వాత కూడా ఎలక్షన్లో పార్లమెంటు అధ్యక్షులుగా వీళ్ళని నిలబెట్టే అవకాశం ఉందా?
శ్రావణి, ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఇది జిల్లాలకు సంబంధించి, అదేవిధంగా పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించి ప్రధానంగా తీసుకున్న డెసిషన్ అని చెప్పాలి. వీళ్ళని ఎన్నికల్లో నిలబడతారా అన్న ప్రశ్న మనకు ఎదురైనప్పుడు ఖచ్చితంగా వీళ్ళ పనితీరు ఎలా ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా బేరీజ్ వేసిన అనంతరం మాత్రమే అధిష్టానం అయితే డెసిషన్ తీసుకుంటుంది. అంటే మనకి ఇంకా మరింత సమయం ఉంది కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎలా పనిచేస్తున్నారు అంటే నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో ప్రజలకు సేవలు అందిస్తున్నారా లేదా, అదేవిధంగా కార్యకర్తలు అంటే అట్టడుగున ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా వీళ్ళు సేవలు అందిస్తున్నారు లేదా అనేది కూడా పరిశీలనలో ఉన్న పరిస్థితి ఉంది. అంటే ఇటీవలే మంత్రి నారా లోకేష్ అయితే వీటి మీద పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఒకటికి రెండు సార్లు దీని మీద అంటే నిర్ణయం పునరాలోచించి తీసుకోవాలని ఆయన అయితే సూచన చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇటీవల జరిగినటువంటి త్రిసభ్య కమిటీ సమావేశంలో కూడా వీటి మీద ప్రధానంగా చర్చ వచ్చిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే దీనిలో అంటే ఎవరెవరైతే జిల్లాల వారీగా వాళ్ళ పనితీరు మెరుగ్గా ఉంటుంది అనుకున్నారో వాళ్ళకు మాత్రమే ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇది ప్రాథమిక లిస్ట్ అనే చెప్పాలి. మరొక్కసారి అంటే ఎవరైతే దీనికి సంబంధించి అసమ్మతితో ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో జిల్లాల పరంగా ఆయా జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు, సీనియర్ నేతలు కావచ్చు, మరొకసారి కూర్చుని వీళ్ళతో మాట్లాడే అవకాశం అయితే ఉంది Shravani.
Right Chandu, thanks for the updates. Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.